సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై జరిగిన దాడిని ఎమ్మార్పీఎస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. దాడికి పాల్పడిన రాజ్ కిషోర్ ని తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో ఎంఈఎఫ్, ఎంఎస్పీ, ఎమ్మార్పీఎస్ నాయకులు నిరసన ర్యాలీ చేపట్టారు. తహసీల్దార్ కార్యాలయంలో ఇన్ఛార్జి తహసీల్దార్కి వారు వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఈ నిరసన ర్యాలీ చేపట్టినట్లు వారు తెలిపారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రామకృష్ణ గవాయిపై బూటు విసిరిన రాజ్ కిషోర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నేటికి అతనిపై చర్యలు తీసుకోకపోవడం వెనుక ఎవరి హస్తము ఉందో తెలియడం లేదన్నారు. అతన్ని తక్షణమే అరెస్టు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ నియోజకవర్గం ఇన్ఛార్జి చింతకుంట అంకయ్య మాదిగ, ఎంఈఎఫ్ జిల్లా కార్యదర్శి సిహెచ్ నరసయ్య, ఎమ్మార్పీఎస్ మండల నాయకులు దండు భార్గవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్య జరిగినటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయిన బిఆర్ గవాయిపై జరిగిన దాడిని ఖండిస్తూ, ఈ దళితులపై జరిగేటువంటి ఈ సమస్యలు, దానికి సంబంధించిన ఏ ఇతర వర్గమైనా సరే దళితులు అనే వాళ్ళకి ఎటువంటి దళితులకి ఎటువంటి హాని కలిగించిన ఈ ఎమ్మార్పీఎస్ అనే ఉద్యమం కృష్ణమాదిగ గారి నాయకత్వంలో జరిగేటువంటి ఏ ఉద్యమానికైనా ముందుండి పిలుపునిచ్చి ఎంత దూరమైనా సరే ఈ సమస్యకే పోరాటమని నువ్వు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మందకృష్ణ మాదిగ.
కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా నాయకుల సూచనలతో కలువాయి మండల తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అక్టోబర్ 7వ తేదీన భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన supreme court chief justice BR గవాయిపై జరిగిన దాడిని ఖండిస్తూ దానికి నిరసనగా ర్యాలీగా వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ మధ్య కాలంలో చీఫ్ జస్టిస్ గవాయ్ గారి పైన బూటు విసరడం అనేది ఒక సనాతన ధర్మానికి చెంది సనాతన ధర్మాన్ని పాటిస్తున్నామంటూ ఆ విధంగా ప్రవర్తించడం అది సనాతన ధర్మం అవుతుందా? ఒక చీఫ్ జస్టిస్ మీద బూటు విసరడం అనేది సనాతన ధర్మానికి సంకేతం అవుతుంది. అది మీ మైండ్ సెట్ మార్చుకోండి. మైండ్ సెట్ మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయి. మా ఒక్కరితోనే కాదు, సమాజంలో ఉండే అణగారిన వర్గాలందరినీ ఏకం చేసి తిరుగుబాటు చేసే రోజులు ఎంతో దూరంలో లేవు. మా కృష్ణమాదిగ గారిని పిలుపిస్తే ఆ పిలుపు మేరకు కదిలి వచ్చేదానికి జనాలు ముందున్నారు. ఆ పిలుపు కోసం ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఇకనైనా మీ ఛాందసవాదాలు, ఛాందస భావాలు, మూర్ఖపు ఆలోచనలు మానుకొని ఉన్నతాధికారులు ఉన్నతాధికారులుగానే గౌరవించాలి.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local. Mini bypass road, Ramamurthy Nagar, Nellore.